శ్రీ గురు
శ్రీ సామూహికమైనటువంటి Hanuman Chalisa కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మిత్రులు రవీందర్ గౌడ్ ఈ యొక్క మహాయజ్ఞానికి సంకల్పం తీసుకున్నాడు. ఈ రోజున హనుమంతుడు మనకందరికి కూడా ఆదర్శం ఉంది. దైవ భక్తి, దేశభక్తి తోడు కావాల. రేపు 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటలకు ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో జరిగేటువంటి ఈ యొక్క శ్రీ హనుమాన్ చాలీసా మహాయజ్ఞ మహోత్సవంలో వేలాదిగా హిందూ బంధువులు పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
హనుమాన్ భక్తులకు విజ్ఞప్తి. హిందూ ధర్మరక్షకుడు అహర్నిశలు గోవు కోసం పరితపిస్తున్న మన నూనెముంతల రవీందర్ గౌడ్ గారు, వారి మిత్ర బృందం సురేందర్ యాదవ్ గారు, పవన్ గారు, శ్రీవాత్సవ్ శర్మ గారు, ఛత్రపతి శివాజీ మండలి వారు చేస్తున్న ఈ మహాయజ్ఞానికి ప్రతి ఒక్క హనుమాన్ భక్తుడు, ప్రతి హిందూ సోదరుడు కూడా వేల గొంతులతో మొదటిసారిగా ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ లో జరుగుతున్న ఈ యొక్క సామూహిక Hanuman Chalisa పారాయణంలో వేలాదిగా పాల్గొందాం. స్వామి మాతాకి జై, గో మాతాకి జై. మీ బాలకృష్ణ గురుస్వామి. జై గోమాత.